మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలు మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించి కృపలో బలపరచునగాక. పరిశుద్ధ గ్రంథంలో వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలెను అని దేవుడు మనుషులతో చెబుతున్నాడు. లేవియాకాండం పదకొండో అధ్యాయము నలభై నాలుగో వాక్యంలో మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకొనవలెను. ఇక్కడ ఒక చక్కని మాట రాయబడింది. దేవుడు నరులను చూచి మిమ్మల్ని మీరు కడుక్కొనండి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనండి అంటున్నాడు. మనల్ని పరిశుద్ధపరచుకొనండి అని చెబుతున్నాడు కదా, మనం ఎందుకు పరిశుద్ధపరచబడాలి? ఒకవేళ మనం పరిశుద్ధపరచబడలేదనుకోండి, ఆయనకు వచ్చిన నష్టమేమి ఉండదుగా. అయితే దీనిలో ఒక రహస్యం రాయబడింది. దేవుడు నీ జీవితాల్లో నిన్ను పరిశుద్ధంగా చూడాలని కోరిక కనుక ఆ పనిని ఇష్టపూర్వకంగా చేయాలి. అయితే మనం పరిశుద్ధపరచబడడం అంటే ఎలా సాధ్యమవుతుంది? చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే నేను పరిశుద్ధుడిగా ఉన్నాను కదా అని. కానీ ప్రతి మనిషి జన్మపాపి, కర్మపాపి. నీ కొరకు కడగబడడానికి యేసు రక్తం శిలువలో కార్చబడింది. అంటే ఇప్పుడు మిమ్మల్ని పరిశుద్ధపరచుకొనండి అంటే మీరు నీళ్లతోనూ ఆచారాలతో కాక యేసుక్రీస్తు రక్తంలో మీ పాపాలు ఒప్పుకొని కడుక్కుని మీరు పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకు అట్లా అడుగుతున్నాడు అంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకునే పని మీరు చేస్తే పరిశుద్ధత ఉన్న చోట నేను వచ్చి నిలబడతాను. అంటే దేవుడు మన యందు కానీ మన కుటుంబంలో కానీ మన ఆరాధనలో కానీ నిలవాలి అనుకుంటే ఆయనకు మనం చోటు ఇచ్చేవాళ్ళగా ఉండాలి. ఆయనకి చోటు ఇస్తే ఆయన నిలబడతాడు వచ్చి. పరిశుద్ధతను చోట ప్రభు ఉంటే మొదటి కార్యం ఏమిటో తెలుసా? అద్భుతాలు జరుగుతాయి నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో కానీ, వ్యాపార వ్యవసాయంలో కానీ, నీ యొక్క పాప జీవితం నుంచి విడుదల పొందడంలో కానీ, యజమాని మార్పులో కానీ, ఏ విషయంలోనైనా కార్యం జరిగి అద్భుతం నీవు కళ్ళారా చూడాలి అనుకుంటే ప్రభు అద్భుతాన్ని చేయడానికి ఇష్టపడతాడు. కాకపోతే సిద్ధపాటు నీకు ఉండాలి. అంటే ప్రభు నీ దగ్గరకు తెచ్చుకోగలగాలి. అది ఎలా సాధ్యం? నువ్వు కడగబడి నిన్ను నువ్వు పరిశుద్ధపరుచుకుంటే ఆయన వస్తాడు. రాగానే పరిశుద్ధత ఉన్న చోట ప్రభు నిలబడ్డాక కార్యాలు మొదలవుతాయి. విడిపోయిన భార్యాభర్తలను ఐక్యపడబడతారు. పొంగుతున్న సముద్రం పాయలవుతుంది. ఒకవేళ నీ వివాహం ఆగిపోయిన అద్భుతం జరుగుతుంది. ఆర్థిక సంక్షోభంలో ఉన్న దేవుడు కార్యం చేస్తాడు. కుటుంబంలో ఐక్యత లేకపోయినా అన్నీ చేయగలిగిన వాడు. కారణం ఏంటంటే ప్రభు అక్కడ నిలిస్తే లెక్కలేని అద్భుతాలు చేస్తాడని యోబు గ్రంథంలో రాయబడింది. మరి ఆరాధనకు వెళ్తున్న నీ జీవితంలో లెక్కలేని కార్యాలు చేయగలిగిన వాడు నీ ఇంట్లో ఆ కార్యం ఎందుకు చేయటంలే?
నీ ఇంట్లో ఈ పిల్లల విషయంలో ఎందుకు అద్భుతం చేయట్లా? కారణం ఏంటంటే నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకొని ఆయన కార్యాలు చేయడానికి సిద్ధపడి నువ్వు ఉంటే, సిద్ధపడిన నిన్ను చూసి ఆ పవిత్రత దగ్గరకు వచ్చి ఆయన కాలు మోపుతాడు. పిల్లల వివాహాలైనా, ఉద్యోగాలైనా, ఆరోగ్యమైనా, ఆహారమైన అన్ని విషయాల్లో సమృద్ధిని కలుగ చేస్తాడు. రెండో మాట చెప్పనా, ప్రభువు పరిశుద్ధత ఉన్న చోట ఉంటాడు అన్నాను కదా. అలా ఉంటే ఇక నీకు భయం ఉండదు, ఆందోళన ఉండదు, చికాకు ఉండదు, కలవరం ఉండదు. ఏమైపోద్దో, వ్యాపారం ఏమైపోద్దో, నా ఆరోగ్యం ఏమైపోద్దో, వాళ్ళ భవిష్యత్తు ఏమైపోద్దో అని కంగారు పడనక్కర్లా. ఆయన నీతోనే ఉంటాడుగా. పరిశుద్ధత లేకపోతే నీలో లేడు అని ఖచ్చితంగా గుర్తుపట్టాలి. మరి ఈ రోజున ఆయన నీతో ఉంటే సర్వశక్తివంతుడు కదా, బలమైన కార్యాలు చేయగలిగిన వాడుగా, అభయంగా ఉంటాడు, అండగా ఉంటాడు, నీ జీవితానికి బండగా ఉంటాడు, రెక్కల నీడగా ఉంటాడు. మరి అట్టి దేవుడు నీతో ఉంటే ఒక పక్కన అభయం ఉంటుంది, రెండవది కార్యాలు జరుగుతాయి. నీ జీవితంలో కన్నీళ్ళకు ముగింపు కలిగి నోటి నిండా నవ్వు కలిగి వర్ధిల్లగలుగుతావుగా. అట్టి కృప నీకు దేవుని సన్నిధిలో మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే మనం మందిరానికి వెళితే ఆరాధనలో వాక్యం ద్వారా దిద్దబడతాం, రక్తం ద్వారా కడగబడతాం, ఆయన రెక్కలలో దాచబడతాం. భవిష్యత్తు అంతా దీవెనకరంగా ఉంటుంది. కనుక నీ ఒక్కడివి పరిశుద్ధపరచబడటానికి ఇష్టపడితే ఇన్ని లాభాలు నీకు జరగబోతున్నాయి. అట్టి కృప కలిగి రాబోయే దినాలు దీవెనకరంగా మీ జీవితం నడిపించబడునుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు బిడ్డలను దీవించండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగ చేయండి. నీవు ఆ ఇంట ఉండాలని సేవకుడిగా కోరుకుంటున్నా. వారి మధ్యలో నివసించండి, వాళ్ళ కార్యం చేయండి. పరిశుద్ధత్వం చోట నిలిచే దేవుడు గనక వాళ్ళకు అభయం ఉండాలి, కార్యాలు జరగాలి, నెమ్మది ఉండాలి. సమస్త ఈవులతో నడిపించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.